కేవలం ఒంగోలు కాదు, ఇరు రాష్ట్రాల్లో ఆర్యవైశ్యుల తరఫున పోరాట పతిమ గల సుబ్బారావు గుప్తాకి సముచిత న్యాయం జరగాలని, తద్వారా వైశ్యాసులో ఉండే అన్నదమ్ములు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేయటానికి గాను ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గానే అవకాశం కల్పించి తద్వారా అతని సేవలు అన్ని రాష్ట్రాలకు విస్తరించేలాగా చేయాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. దానికి ఓటుతోనే బుద్ధి చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉండి వాటిని రికవరీ చేసి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చేస్తామని హామీ ఇచ్చారు. దాన్ని చేస్తారని కూడా మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా కూడా గుప్తాను కనుక ఎన్నుకున్నట్లయితే ఇప్పుడు ఎంతవరకు దానికి న్యాయం జరుగుతుంది?
మీకు తెలియని విషయం, గుప్తా ఒక్క ఒంగోలులోనే పరిచయం అని మీరు అనుకుంటున్నారు. ప్రొద్దుటూరు కానీ, ఆంధ్ర బాంబే ప్రొద్దుటూరు కానీ, చీరాల కానీ అన్ని నియోజకవర్గాల్లో అతను సుపరిచితుడే కాకుండా అతని సేవలు అందించున్నాడు. అతను రాక అతని కార్పొరేషన్ చైర్మన్గా అభివృద్ధి చెంది ఒక గుర్తింపు తెచ్చుకుంటుంది. సుబ్బారావు గుప్తా తర్వాత ముందు అనేలాగా ఉంటుంది అది. అతను పదవి అలంకారం కాదు, ఇతనే దానికి అలంకారం తీసుకొస్తాడు.